Bathukamma వచ్చిందిర ఉయ్యాలో, పూలతో పూసిందిర ఉయ్యాలో, అమ్మలందరినీ కలిపిందిరా ఉయ్యాలో, తెలంగాణ తల్లి పండుగిరా ఉయ్యాలో.
రంగుల తంబుల రంగుల పూమాల, హృదయాలందు పోయే పల్లకి జాల, చెట్టుల చంపలపై గుంతించే సుగంధములే, మామిడి మట్టి వాసనలో నిజమైన శ్రవ్యములే.
నిన్ను చూసి వేడుకుంటారు ఊరు సందడి, అన్నమద్రుల కనులలో వెలుగు నెమలి.
జై తెలంగాణ. ముందుగా అందరికీ నమస్కారాలు. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి, కొత్తగూడెం. బతుకమ్మ సంబరాలు స్టార్ట్ అయినాయి. నా అక్క చెల్లెళ్ళందరూ ఎంతో సంబరంగా ఈ రోజున ఎంగిలిపూల బతుకమ్మ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఆడుతా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. నా అక్క చెల్లెళ్ళు ఈ గవర్నమెంట్ని, కాంగ్రెస్ గవర్నమెంట్ని అడిగేది ఒకటే. గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు కూడా ఇవ్వడం జరిగింది. ఈసారి సంవత్సరానికి 2 చీరలు ఇస్తానన్న రేవంత్ రెడ్డి మాటలు ఎక్కడ పోయినాయో అని అడుగుతా ఉన్నాము. పోయిన సంవత్సరం పెండింగ్ ఉన్న 2 చీరలు, ఈ చీరలు 4 చీరలు రావాలి అని ఎప్పుడు ఇస్తారని అడుగుతాను. అంతేకాకుండా మహిళలకు ఇస్తానన్నటువంటి 2500 ఎటుపోయినాయి, స్కూటీలు ఎటుపోయినాయి, తులం బంగారం ఎటుపోయిందని అడుగుతా ఉన్నాం. మళ్ళా కూడా ఇక్కడ ఉన్నటువంటి నా అక్క చెల్లెళ్ళందరూ కూడా ఖచ్చితంగా కేసీఆర్ గారే రావాలి అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. మార్పు మార్పు అని చెప్పి ఓటేసినందుకు మాకు తగిన శిక్ష పడింది అని చెప్పి కూడా అంటా ఉన్నారు. ఇక ఎంగిలి పూల బతుకమ్మ ఎంతో సంబరంగా రకరకాల పూలతోటి, రంగురంగుల పూలతోటి ప్రతి ఒక్క పూని కూడా పూజించే విధంగా బతుకమ్మలు చక్కగా తయారు చేసుకొని వచ్చారు. నా అక్క చెల్లెళ్ళందరికీ కూడా మరొకసారి ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఇక ఈ రోజున వర్షాన్ని సైతం లెక్క చేయకుండా చక్కగా ఆడుతూ ఉన్నారు. మీరందరూ చూస్తానే ఉన్నారు. Thank you. జై తెలంగాణ.